Hello friends, welcome to Explore with Asha. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి లాస్ట్ సండే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఈ చిన్న కాకరకాయలు అయితే తెచ్చాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోయింటే మన ఛానల్లో ఉంది, చూడండి. నేనేం కుకింగ్లో అంత ఏం కాదు, మా అమ్మ కాడైతే నేర్చుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను చిన్న చిన్న కాకరకాయలు తీసుకొని చేస్తున్నా. కుదిరితే మీరు కూడా ఇలా చిన్నవైతే తీసుకోండి, లేకపోతే పర్లేదు పెద్దవైనా. ఫస్ట్ కాకరకాయలని మంచిగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. పైన కింద కొంచెం చిన్నగా కట్ చేసుకొని మధ్యలో ఘాటు పెట్టుకొని అన్ని లోపల ఉన్న గింజలు అయితే తీసేసుకోవాలి. నేనేం ఇక్కడ కాకరకాయ పైన ఉన్న తోలు అయితే ఏం తీయడం లేదు, అలానే చేస్తున్నా. మీకు కావాలంటే తీసేసుకోండి. ఇలా అన్ని కాకరకాయలకు ఘాటు పెట్టుకొని మధ్యలో ఉన్న గింజలన్నీ తీసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకున్నా. వాటర్ బాగా హీట్ అయ్యాక పైన ఇలా హోల్స్ ఉన్న అయితే గిన్నె పెట్టుకున్నా. దాంట్లో కాకరకాయలన్నీ పెట్టుకోవాలా. మనం గింజలు తీసుకునేవన్నీ ఇలా ఆవిరికి మొత్తం ఒక 70% మంచిగా ఆవిరికి ఉడికిపోవాలి అవి. మీకు ఇలా చేసుకొని ఇక టైం లేదు అంటే వాటర్ బాయిల్ అయ్యాక దాంట్లో కాకరకాయలు వేసి కాకరకాయలలో పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసి అలా అయినా కొంచెం ఉడికించుకోవచ్చు కాకరకాయలన్నీ. నెక్స్ట్ మసాలాలోకి ఏమేమి కావాలో చూద్దాము. 3 స్పూన్స్ పల్లీలు, 2 స్పూన్స్ వచ్చేసి నువ్వులు, 2 స్పూన్స్ ధనియాలు, కొంచెం కొబ్బరి తీసుకోండి, హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు, 2 స్పూన్ వచ్చేసి పప్పులు తీసుకోవాలి. మీకు మసాలా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు. మధ్యలో మధ్యలో ఈ కాకరకాయలు అయితే చూసుకోవాలి, అటు ఇటు అయితే తిప్పుకోవాలి. ఇవి అవ్వనికైతే టైం అయితే బాగానే తీసుకుంటుంది. మనం కింద ఆవిరి పెట్టుకున్న వాటర్ తగ్గిపోతే మళ్ళీ పోసుకోవాలి. నాకైతే కరెక్ట్ సరిపోయింది. చూసుకుంటుండాలి మధ్యలో మధ్యలో, వాటర్ లేకపోతే మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇలా ఒక స్పూన్ పెట్టుకొని ఇలా మెత్తగా అయినాక ఒక 70% కుక్ అయినాక ఇంకా తీసేయడమే. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేసి నెక్స్ట్ కొబ్బరి కొంచెం లైట్ కలర్ వచ్చినాక అన్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా అక్కడనే ఉండి కొంచెం ఫ్రై చేసుకోవాలి. దాంట్లోకి మీకు కారం తగ్గినట్టు ఒట్టి మిరపకాయలు అయితే తీసుకోండి. నేనైతే చాలా తీసుకున్నాను, అవైతే ఏమంత కారం ఉండవు కాబట్టి. ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకొని అదే కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా పొడుగుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి ఒక సన్న మంట మీద. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఆ వేడికే ఆ చింతపండు అనేది మెత్తగా అయిపోతుంది. ఈ పల్లీలన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, పూర్తిగా చల్లగా అయిపోయాక ఒక మిక్సీ జార్లో అయితే పోసుకోవాలి. ఇందులోకి 5-6 పొట్టు తీసిన ఎల్లిపాయలు, గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, కొంచెం జీలకర్ర, కొంచెం బెల్లం వడక కూడా వేసుకోండి. ఆ క్లిప్ లేదు ఇందులో. మొత్తం ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఏమైనా సాల్ట్ తక్కువైతే ఇప్పుడే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. వేయించుకున్న ఆనియన్స్ చల్లగైనాక ఇందులోనే పొడిలోనే వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్కి ఇలా పేస్ట్ లాగా వస్తుంది.
ఈ కాకరకాయల మొత్తంలో ఆ పేస్ట్ అన్ని తూడ్చి పెట్టుకోవడమే. ప్రతి దాంట్లో కొంచెం కొంచెం మొత్తం ఎంత పడుతుందో అంత పెట్టేయండి. నేను ఇలా చేయితో పెడుతున్నాను మొత్తము. ఇంకా మిగిలింది మనం కర్రీలో వేసుకోవచ్చు. మసాలా మొత్తం ముద్దలాగా ఉంది కాబట్టి మనం ఫ్రై చేసేటప్పుడు ఏం కింద పడిపోదు. కాకరకాయలు మనం ఆవిరిలో మగ్గించుకున్నాం కదా, ఏమైనా కొంచెం వాటర్ వస్తే గట్టిగా పిండేసుకొని దాంట్లో ఈ మసాలా అయితే పెట్టుకోవాలి. ఈ కాకరకాయ మసాలా ఈ రోజు చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే ఇంకా చాలా బాగుంటుంది. ఉత్తి అన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇలా అన్ని కాకరకాయలలో మసాలా పెట్టుకున్నాక నాకు ఇంకా కొంచెం మసాలా అయితే మిగిలింది. అదే కడాయిలో 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ కాకరకాయలు అన్ని అయితే వేసుకోవాలి. మసాలా పెట్టినాక మిగిలిన మసాలా కూడా ఇప్పుడే వేసుకొని మొత్తం కలుపుకొని మూత అయితే పెట్టేయాలి. ముందే మనం ఆవిరిలో మగ్గించినాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. మనం అప్పుడప్పుడు చూసుకొని అటు ఇటు చిన్న కలుపుకోవాలి. ఈ కలర్ వచ్చాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఈ కాకరకాయ మసాలా అనేది పప్పు సైడ్కి ఫ్రై లాగా ఉత్తి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. అసలు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, మొత్తం తినేస్తారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, see you on next vlog. Thanks for watching.